నమస్కారం, జిల్లా న్యూస్కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు ప్రజలు ఎంతో పవిత్రంగా జరుపుకునే పండగల్లో ఉగాది ఒకటి. తెలుగు వారికి నూతన సంవత్సరం ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. ఉగాది అంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడే. ఈ ఉగాది పచ్చడికి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు ఈ ఆరు రుచులతో తయారు చేసే ఈ పచ్చడి వెనుక సాంప్రదాయంతో పాటు అంతకు మించి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. వసంత ఋతువులోకి ప్రవేశిస్తున్న తరుణంలో శారీరకంగా, మానసికంగా తలెత్తే మార్పుల్ని కట్టడి చేసి ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచడానికి ఈ పచ్చడి ఎంతగానో తోడ్పడుతుంది. ఆరు రుచులు కలిసి ఆరోగ్యాన్ని కాపాడమే కాదు, మానవాళికి ఎన్నో సంకేతాలు కూడా ఇస్తుంది. సుఖ దుఃఖ సమ్మిళితమైన మానవ జీవితానికి సంకేతమని పెద్దలు చెప్తూ ఉంటారు. మానవులు సుఖాలకు పొంగిపోకుండా, దుఃఖాలకు కృంగిపోకుండా రెండింటినీ సమానంగా స్వీకరించాలనేది దీనిలోని పరమార్థం అంటున్నారు పండితులు. తెలుగు ప్రజలందరూ కూడా ఉగాది రోజు తప్పనిసరిగా ఉగాది పచ్చడి తినడం జరుగుతుంది. పెద్దవారు, పిల్లలు అందరూ కూడా గుడికి వెళ్ళి సాంప్రదాయంగా ఉగాది పచ్చడి సేకరించి అప్పుడు ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. తెలుగు వారికి నూతన సంవత్సరం కాబట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో ఉగాది చేసుకోవడం జరుగుతుంది. ఉగాది ఈ పేరు చెబితే చాలు ఆరు రుచులు కలగలిపిన ఉగాది పచ్చడి గుర్తుకొస్తుంది. తెలుగు ప్రజలకు నూతన సంవత్సరానికి నాంది ఈ పర్వదినం. అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటారు. తీపి, చేదు, వగరు, పులుపు, కారం, ఉప్పు ఇలా ఆరు రకాల రుచులతో కలిపిన పచ్చడిని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం ఇంటిళ్లపాది స్వీకరిస్తారు. షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి తాగడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలతో పాటు సైన్స్ సైతం దాగి ఉందని నిపుణులు చెబుతున్నారు. ఉగాది పర్వదినం వసంతకాలంలో వస్తుంది. వసంతం తర్వాత గ్రీష్మ ఋతువు వస్తుంది. అంటే ఎండలు మండిపోయే కాలం. కాబట్టి ఈ పానీయాన్ని సేవించడం వల్ల రాబోయే ఎండలకు శరీరాన్ని సంసిద్ధం చేస్తున్నట్లు అవుతుందని సైన్స్ పరంగా ఇప్పటికే నిరూపితమైంది.
వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత.
అసలైన కొత్త సంవత్సరం అంటే జనవరి ఒకటితో ప్రారంభమవదు, అది ఉగాదితోనే ప్రారంభమవుతుందని పండితులు చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరూ మొట్టమొదటగా జరుపుకునే పండగ ఈ ఉగాది. తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో పాటు పిండి వంటలు చేసుకుంటారు. సాయంత్రం పంచాంగ శ్రవణం కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేక్షకులందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.